Chikiri Chikiri song Jani master choreography చేయలేదా? అదేంటి అదేంటి అంత మాట అనేసారు అనుకుంటున్నారా? ఒక రేంజ్లో చికిరి సాంగ్ ఒక నేషనల్ వేజ్గా కాదు, ఇంటర్నేషనల్ వేజ్గా ప్రపంచం అంతా కూడా చుట్టూ చేసింది. ప్రతి ఒక్క ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్సర్ని కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా డాన్స్ చేపించి, మూమెంట్స్ చేపించి, ఈ మతం వాళ్ళు, ఆ మతం వాళ్ళు, ఈ ప్రాంతం వాళ్ళు, ఆ ప్రాంతం వాళ్ళని లేకుండా ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాల్లో మ్యాక్సిమం చుట్టూ వచ్చేసి ప్రతి ఒక్కళ్ళతో కూడా స్టెప్ వేయించినటువంటి ఆ సాంగ్, ఆ స్టెప్ గురించి ఇప్పుడు ఇలాంటి పనేంటి, ఇలాంటి మాట అంటున్నారేంటి అనుకోవచ్చు. అయితే రీసెంట్గా జానీ మాస్టర్ ఒక డాన్స్ షోకి సంబంధించి ఒక రియాలిటీ షోలో పాల్గొన్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఇది: నేను ఆ సినిమాకి ఆ పాటకి కొరియోగ్రాఫర్గా నేనే ఉన్నాను, బట్ ఏదైతే ఈ చికిరి స్టెప్ ఉందో ఆ స్టెప్ పూర్తిగా నాది కాదు, ఇది రామ్ చరణ్ గారే కొంత ఈ స్టెప్ పెడితే బాగుంటుంది అని చెప్పి ఆయనే చెప్పారు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మిగతా ఏదైతే ఆయన కింద కూర్చుని వేసేటువంటి స్టెప్ ఉంటుందో అది మాత్రమే నేను కంపోజ్ చేశాను. బ్యాట్ పట్టుకుని ఏదైతే ఇట్లా కాలుతో చేసేటువంటి స్టెప్ ఉంటుందో అది మాత్రం కంప్లీట్గా రామ్ చరణ్ గారే కొరియోగ్రఫీ చేసి డిజైన్ చేసి ఇది అది కలిపి పెడదామని చెప్పి ఆయనే మాకు కొంత సపోర్ట్ ఇచ్చారు. డెఫినెట్గా అది అదంతా ఆ క్రెడిట్ అంతా మాకే ఇచ్చేశారు. కానీ ఇది సందర్భం కాబట్టి నేను చెప్తున్నాను, ఆ క్రెడిట్ రామ్ చరణ్ గారికి కూడా అని చెప్పి చెప్పినా కూడా ఆయన చాలా సందర్భాల్లో ఆ క్రెడిట్ నాకు వద్దు, నువ్వే తీసుకో, ఆ దాంట్లో కూడా మీ పేరు పెడదామన్నా అంటే కూడా ఆయన ఒప్పుకోలేదు. మొత్తం అంతా నేనేదో జస్ట్ చెప్పాను తప్ప దానికి ముందు వెనక అన్నీ నువ్వే కదా, ఎలా చేస్తే బాగుంటుంది, దాన్ని ఇంకా బ్యాట్ యాడ్ చేసి ఇంకొకటి ఎలా చేస్తే బాగుంటుంది అని అన్నీ నువ్వే చెప్పావు, హండ్రెడ్ పర్సెంట్ ఆ క్రెడిట్ నీకే కావాలి అని చెప్పి క్రెడిట్ కూడా ఆయన తీసుకోకుండా మొత్తం జానీ మాస్టర్గా ఇచ్చారట. ఆ సినిమా ఆ స్టెప్ ప్రత్యేకంగా ఎలాంటి ఇది క్రియేట్ చేసిందో, ఎలాంటి హిస్టరీ క్రియేట్ చేసిందో, ఒక్క తెలుగులోనే దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మిలియన్ వ్యూస్ ఓన్లీ తెలుగులో ఒక యూట్యూబ్లోనే వచ్చాయంటే ఆలోచించండి. ఇంకా ప్రపంచంలో ఉండేటువంటి మిగతా లాంగ్వేజెస్ కావచ్చు, మిగతా భాషల్లో, మిగతా ప్లాట్ఫామ్స్లో ఇన్స్టా కావచ్చు, లేదంటే ట్విట్టర్ కావచ్చు, లేదంటే మన దేశంలో లేనటువంటి టిక్ టాక్లో కూడా ఒక రేంజ్లో రచ్చరేపినటువంటి చికిరి సాంగ్ వెనుకున్నటువంటి ఆ స్టెప్ వెనుకున్నటువంటి అసలు నిజం ఇది అని జానీ మాస్టర్ ఆ పాటని కొరియోగ్రాఫీ చేసినటువంటి పూర్తి పాటని కొరియోగ్రఫీ చేసినటువంటి జానీ మాస్టరే ఇప్పుడు బయటకు వచ్చిన చెప్పినటువంటి మాట.